రామకృష్ణ గారు గేటర్ విశాఖలో అనకాపల్లి భీమిలి మున్సిపాలిటీస్ మెచ్చేశాక అసలు గ్రేటర్ విశాఖలో ఇవి ఉన్నాయన్న సంగతే అక్కడ అధికారులు కానీ అంత కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష ఒక అనాథలో తయారైన భీమిలు కానీ అనకాపల్లి మున్సిపాలిటీస్ కానీ నాకు తెలిసి జీవంసీ కమిషనర్ గారు కూడా సాధారణంగా ఈ ప్రాంతాలు వెళ్ళి పర్యవేక్షించే కార్యక్రమాలు కూడా జరగట్లేదు ముఖ్యంగా యూజీడీకి సంబంధించినటువంటి వచ్చింది కాబట్టి ఇప్పటివరకు గత ఐదు సంవత్సరాల్లో ఉన్న డ్రైనేజెస్ డీసిల్టింగ్ జరగలేదు అధ్యక్ష పూర్తిగా అక్కడ బ్లాక్ అయిపోయి క్లాగ్ అయిపోయి దీనివల్ల మస్తు ఎక్కువ దోమలు గుచ్చి రావటం ఈ వెక్టర్ బోర్న్ డిసీజెస్కి వైరల్ ఫీవర్స్కి ఎక్కువ అవకాశం ఉంది తర్వాత ఎస్టీపీ గతంలో జేఎన్యూ రెంలో ఎస్టీపీ పెట్టడం జరిగింది అప్పుడు జయపాల్ రెడ్డి గారు దీంతో నలభై కోట్లు ఇచ్చారు ఇప్పుడు ఆ ఎస్టీపీ కూడా పనిచేయట్లేదు డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడొక్కడే డీలింగ్ అయ్యి ఏవి కూడా కలిసి లేదు కొత్తగా ప్లాన్స్ ఇస్తున్నారు అభివృద్ధి చెందుతుంది కానీ కొత్త డ్రైనేజ్ సిస్టమ్ కొత్త ప్రాంతాల్లో మట్టుకు ఎక్కడా కూడా లేదు ఇప్పుడు ఒక సమగ్రమైనటువంటి ఒక నివేదిక తయారు చేసి డ్రైనేజ్ సిస్టమ్ పూర్తి స్థాయిలో ఒక అనకాపల్లి భీమిలి ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయి కాబట్టి వీటికి తయారు చేయాల్సినటువంటి ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా డ్రైనేజ్తో పాటు రోడ్డు ప్లాన్స్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ పనిచేయట్లేదు ఇవి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అయితే అసలు అనకాపల్లి భీములు అసలు లేవు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వీటి మీద ఎటువంటి ప్రతిపాదన ఏమైనా మంత్రిగారి దగ్గర ఉందా ప్రభుత్వం దగ్గర ఈ ప్రతిపాదనని వెంటనే చేయాల్సిందిగా వాస్తవానికి అనకాపల్లి భీములు కూడా కలపడానికి కారణం కూడా మెట్రో రైల్ సిస్టమ్ విశాఖపట్నంకి రావాలనేటువంటి ఆలోచనతో అప్పుడు విశాఖ జనాభా సరిపోదు కాబట్టి అనకాపల్లి భీమిలు కూడా కలిపి అప్పుడు మెట్రో రాయడానికి కేంద్రం నుంచి వేయబిలిటీ గ్యాప్ ఫండింగ్ వస్తుంది కాబట్టి మెట్రో పెట్టాలనుకున్న దురదృష్టవశాత్వం ఆ మెట్రో కూడా ఇప్పటివరకు కార్యరూపం దాల్చలేదు గత ప్రభుత్వం అయితే పూర్తిగా చెత్తబొట్టలు పడేయడం జరిగింది ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే అనకాపల నుంచి భీముల వరకు మెట్రో పెడతామనేసి వారు ప్రకటన చేసినప్పటికీ అది పూర్తయ్యేటువంటి పరిస్థితి ఇప్పటికీ కాలేదు ఇక డ్రింకింగ్ వాటర్ విషయానికి వస్తే విశాఖపట్నానికి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఎత్తుపోతల పథకం గోదావరి నుంచి తీసుకొచ్చారో ఐదు టీఎంసీ దాని తర్వాత ఒక చొక్క నీరు కూడా అదనంగా విశాఖ త్రోగునీరుకి అవకాశం కల్పించలేదు కాబట్టి పోలవరం లెఫ్ట్ కెనాల్ పూర్తి చేసుకొని అక్కడి నుంచి అందులో ఉన్నటువంటి కనీసం మన ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం పర్యటన వచ్చినప్పుడు లెఫ్ట్ కెనాల్ విజిట్ చేయడం జరిగింది అక్కడ పురుషోత్తంపట్నం లిఫ్ట్ ఏదైతే పూర్తి అయిందో ఆ లిఫ్ట్ నుంచి లెఫ్ట్ కెనాల్ ద్వారా విశాఖపట్నానికి నీరు తీసుకొచ్చి త్రోగునీరు అందించాలనే ఆలోచన ఏదైతే ఉందో అందులో టెన్ టీఎంసీ వాటరు విశాఖపట్నానికి కూడా కేటాయించాల్సిన అవసరం ఉంది కాబట్టి వీటన్నిటి మీద ఒక సమగ్రమైన నివేదిక తయారు చేసి కార్యరూపం చేయాల్సిందిగా మంత్రివారు కోరుతున్నాం మీ ద్వారా